గోమత సురేష్ గారు, జనరల్గా మీ దగ్గరికి కఫ సమస్యలతో వచ్చినప్పుడు పంచగవ్యలో ఏం చేస్తారు? మర్మ స్పెషలిస్ట్గా మీరు ఏం చేస్తారు? అసలు ట్రీట్మెంట్ అనేది ఎలా స్టార్ట్ అవుతుంది?
చాలామంది ఏంటంటే పేరు పెట్టుకొని వచ్చేస్తారు, నాకు సైనస్ ఉంది, లేకపోతే సైనసైటిస్ డస్ట్ Elergy వస్తుంది, గురక వస్తుంది, కఫం వస్తుంది అని చెప్పేసి ముందే చెప్పేస్తారు. సో అలా కాకుండా జనరల్గా వాళ్ళు మాట్లాడుతున్న తీరు బట్టి, ఎక్కువసేపు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఉండే హావభావాలు బట్టి మనకు అర్థమైపోతాయి. సో అప్పుడు ఏం చేస్తే ఇమీడియట్గా వాళ్ళకి తీసుకోవాల్సింది ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాల్సిందే. ఎందుకంటే వాతం కానీ పిత్తం కానీ ఉందనుకోండి, it will take time, పర్లేదు, ఒక వాళ్ళకి రేపు రమ్మన్నా 1 month పోయినా వాళ్ళకి ఏం కాదు. కానీ ఈ సమస్య కఫ సమస్య ఉన్నప్పుడు ఇమీడియట్గా తీసుకోవాలి. ఫస్ట్ మనకి ఏం చేస్తామంటే మసాజ్ చేస్తాం.
తీసుకోవాలి. ఏం చేస్తామో తెలుసుకుందామండి. కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడిన తర్వాత.
మళ్ళీ ఉన్నారు, రైట్.
హలో,
నమస్తే మేడం,
నమస్తే అండి, పేరు?
నా పేరు తాయణ మేడం.
ఓకే అండి, ప్రాబ్లం ఏంటో చెప్పండి.
ఏ ప్రాబ్లం, గొంతులో కఫం ఉంది, గొంతు బొంగురు పోయింది, ఇది సమస్య మేడం.
ఓకే, ఏం సిగరెట్ అలవాటు ఉందండి?
ఏం అలవాటు లేదండి, సిగరెట్ లేదు, ఏం అలవాటు లేదు, గుట్కా లేదు, పాన్ లేదు, ఏమేం లేదండి.
అవును. ఎంత వయసు ఉంటుంది?
58 సంవత్సరాలు ఉంటుంది సార్.
58 సంవత్సరాలు. ఏం చేస్తారంటే రేపు తెల్లవారి లేకపోతే శనివారం కానీ వేడి నీళ్ళు, బాగా వేడి నీళ్ళు ఉప్పు వేసుకోండి, తాగాల్సినంత ఉప్పు వేసుకొని ఒక హాఫ్ నిమ్మ చెక్క బాగా పిసికేయండి. ఒక 3 లీటర్లు నీళ్ళు తీసుకొని బాగా వేడివేడిగా నీళ్ళు తాగుతుండండి. ఎంత తాగుతారో అంత తాగి ఒక్కసారి వేలు పెడితే మొత్తం వాంతి అయిపోతుంది. ఇప్పుడు మీకుండే ఆ గురక ఏదైతే ఉందో ఆ సమస్యలు తగ్గుతాయి మొత్తం. ఎందుకంటే లంగ్స్ దగ్గర గొంతు దగ్గరే ఉండిపోయింది మీకు కఫం. సో అది మొత్తం అంతా పడిపోవాలి. వేడి నీళ్ళు ఒక 3 లీటర్లు తీసుకొని అందులో ఒక 2-3 స్పూన్లు బాగా ఉప్పు వేసుకోవాలి, ఎక్కువ పడుతుంది.
ఉప్పు.
రెండోది దాంట్లో కొంచెం నిమ్మ చెక్క బాగా పిండేయాలి. పిండేసి ఆ నీళ్ళు వేడివేడిగా తాగాలి, టీ లాగా వేడివేడిగా తాగుతారు.
ఓకే ఓకే ఓకే.
వేడివేడిగా తాగుతున్నప్పుడు గొంతులో ఉండే థైరాయిడ్ సిస్టమ్ దగ్గర ఉండే కఫం కానీ, ఈసోఫేగస్లో ఉండే కఫం కానీ మొత్తం ఒక వేలు పెడితే మొత్తం అంతా పడిపోతుంది. అలా 2 సార్లు చేసి ఆ రోజంతా అతను కిచిడి తినాలి. అంటే చప్పటివి అన్నం, చప్పటన్నం లేకపోతే పెసరపప్పు వేసేసి ఆ కిచిడి తింటే చాలు.
ఓకే. ఈజీగా డైజెస్ట్ అయ్యేలాగా చూసుకుని తినాలి.
తర్వాత అల్లం చారు వేసుకొని బాగా తినేస్తే మొత్తం మళ్ళీ కఫం చేరడానికి అవకాశం ఉండదు. సో ఇది ఈ సమయంలో వాళ్ళు చేయాల్సిన పని ఈ కాలంలో అతనికి ఉండే ప్రాబ్లంకి.
ఓకే.
సో ఇందాక మనం అనుకున్నట్టు మనం ఏం చేస్తాం, ఫస్ట్ వాళ్ళకి ఫేషియల్ చేయిస్తాం. అంటే ఫేస్ దగ్గర ఉండే ఈ పార్ట్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ మసాజ్ చేయించి పెడతాం. సో దాని తర్వాత కొన్ని క్రియస్ ద్వారా ముక్కుల నుంచి కఫం కానీ, గొంతులో ఉండే కఫం కానీ, ఈ సైనస్ దగ్గర ఉండే కఫం, ఎడినాయిడ్స్ దగ్గర, టాన్సిల్స్ దగ్గర ఉండే కఫం అంతా మెల్లమెల్లగా తగ్గిస్తుంటాం ప్రతిరోజు. అయిపోయిన తర్వాత ఇప్పుడు అతను చెప్పినట్టు అల్లం చారు, లేకపోతే శొంఠి మిరియాలు వేసి చారు కానీ, లేకపోతే బాగా చింతపండు చారు బాగా వేడివేడిగా మిరియాలు వేసి మంచి వేడిగా పోపు పెట్టుకొని వాళ్ళకి వేడివేడిగా తాగిస్తుంటాం. అప్పుడు ఏమవుతుంది, మరుసటి రోజుకు మళ్ళీ కఫం చేరదు. వాళ్ళకి అవకాశం ఉన్నంత వరకు ఆడిస్తాం, డ్యాన్స్లు వేయిస్తుంటాం, కొంచెం ఎండలో తిప్పిస్తుంటాం, ఫార్మింగ్ పనులు, ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ ఉండేటట్లు, వాళ్ళకి ఇష్టపడేటట్లు చేసేటట్లు ఏవైతే అవన్నీ చేయడం ఫస్ట్ ప్రియారిటీ. తర్వాత మడ్ బాత్లు చేయిస్తుంటాం. అంటే శరీరానికి మట్టి పేడ అంతా కలిపి శరీరానికి పూసేసిన తర్వాత శరీరం లోపల ఏదైతే కఫం ఉందో, బాడీకి ఒక లూజ్నెస్ లేకపోవడం వల్ల వచ్చిన కఫం కూడా మొత్తం మెల్లిమెల్లిగా కరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత అభ్యంగనం చేయిస్తుంటాం. అభ్యంగనం అంటే ఏంటంటే మొత్తం బాడీకి కొన్ని రకాల నూనెలు పట్టించి, వేడివేడి నూనెలు పట్టించి ఈ గొంతు దగ్గర కఫం కానీ, అంటే ఈ థైరాయిడ్ వల్ల వచ్చింది, అండ్ మరో షోల్డర్స్లో కఫం, ఈ అంటే ఫ్రోజన్ షోల్డర్ వల్ల వచ్చింది, సో బ్రీతింగ్ వల్ల కఫం, లంగ్స్ దగ్గర పొట్ట దగ్గర ఉండేవన్నీ ఎక్స్టర్నల్గా మూవ్మెంట్ చేస్తుంటాం, జాయింట్స్ అన్నీ కూడా. తర్వాత వాళ్ళకి ఎనిమా వస్తి కానీ, సో ఇంటర్నల్ స్టమక్ రిలేటెడ్ కొన్ని కషాయాలు ఇవ్వడం వల్ల ఆటోమేటిక్గా లూజ్ మోషన్ అవుతుంది. త్రిఫలా చూడటం, త్రిఫలా కూడా చాలా బాగా పనిచేస్తుంది. సో కఫం ఉండే వాళ్ళకి ఎక్కువ హై ప్రియారిటీ కంపల్సరీ ఇస్తాం. ఎందుకంటే కఫం వల్లే ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి మనకి. ఇక్కడ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది, చాలా వేడిగా ఉంది, కానీ వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, చాలా కూల్గా చేస్తారు. అంటే IT సెక్టార్లో ఉండేవాళ్ళు, లేకపోతే ఇలాంటి క్లోజ్డ్ రూమ్లో ఉండేవాళ్ళు, లేకపోతే ఎప్పుడైతే సిస్టమ్ ముందు ఎక్కువ కూర్చొని ఒకే దీనిగా ఉండిపోయిన వాళ్ళకి ఈ సమస్యలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ఇంకా కొంచెం ఏంటంటే లేట్ నైట్ పదార్థాలు తినడం వల్ల, చల్లగా ఫ్రిడ్జ్లో తినడం వల్ల, సో వీటన్నిటి వల్ల ఉండే ప్రతి ఒక్క వాళ్ళకి ఇలాంటి చిన్న చిన్న భయాలు, చిన్నవి కాదు మా దృష్టిలో ఒక 10 రోజుల వరకు వాళ్ళకి రెగ్యులర్గా ఒకటే టైమ్స్ ఉంటాయి. అంటే శరీరంలో ఎక్కడున్న కఫం కూడా కొంచెం అంచెలంచెలుగా రిక్వెస్ట్ చేసి మరీ తీస్తాం.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు వినరు, కొంత బద్ధకం ఎక్కువ ఉంటుంది, కఫం కదా, బద్ధకం ఉంటుంది, తినడం ఎక్కువ, పడుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. సో అందుకని వాళ్ళకి ఇంకొంచెం రిక్వెస్ట్గా రండి రండి, ఇంకొంచెం ఏం కాదు ఈరోజు తగ్గుతుంది, అలా రిక్వెస్ట్ చేయకపోతే వాళ్ళు ఉండే సైకో ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వాతం వాడు కొట్టేసి వెళ్ళిపోతాడు, పిత్తం వాడు మనం కొడితే తిరిగి కొడతాడు. అంటే వాతం వాడు కొట్టేసి పారిపోతాడు, పిత్తం వాడు కొట్టేసి ఎదిరిస్తాడు. కానీ కఫం వాడు కొట్టినా మీ అంతు చూసినంత వరకు మీరు నిద్రపోడు, ప్లాన్ వేస్తాడు, ఒక సైకో మెంటాలిటీ స్టార్ట్ అవుతాయి. మీరు చూడండి, సైకో వాళ్ళు ఎక్కడ కూడా ఎంత యాక్టివ్గా ఉంటారు, సైలెంట్గా అబ్జర్వ్ చేస్తారు, ఎక్కడికి వెళ్తుంది అమ్మాయి, ఎప్పుడు వస్తుంది, ఎలా వెళ్తుంది, ఒంటరిగా ఎక్కడ దొరుకుతుంది, ఏమేమి వీక్నెస్లు అన్నీ తెలుసుకుంటాడు. It will take time. So అలా అలా ఒకసారిగా ప్లాన్ వేస్తాడు, మొత్తం అంతా సక్సెస్ అవుతుంది. అంటే అంత ఎవరికి తెలియనివాడు. బట్ పిత్తం వల్ల ఏంటంటే అరుస్తారు, నేను నచ్చేస్తాను, నేను కొట్టిస్తాను అని ఎప్పుడు గట్టిగా అరుస్తారు, ఏం చేసింది ఉండదు, రైట్. కానీ కఫం వాళ్ళ దగ్గర మాత్రం చాలా డేంజర్. బ్రీత్ ఆగిపోతుంది, గుండెకి కానీ పట్టేసింది మళ్ళీ పట్టేస్తుంది, మళ్ళీ కదలదు. అండ్ తలలో ఎక్కువ కఫం పెరిగింది అనుకోండి, మొద్దు పెరిగిపోతుంటుంది, జాయింట్లో పట్టేస్తూ ఉంటుంది, బరువు అయిపోతారు మనిషి, కదలరు, ఎక్కువ లేజినెస్ ఉంటుంది, వాళ్ళ వల్ల డెవలప్మెంట్ తక్కువ ఉంటుంది. సో ఎన్విరాన్మెంట్కి చాలా ఎక్కువ ఇబ్బంది అయిపోతుంది, ఏంటంటే వాళ్ళు పని చేయడు కాబట్టి. సో అలాంటప్పుడు లేట్గా జరుగుతుంటాయి పనులన్నీ. సో ఏదైనా పని అప్పు చెప్పాం, వాళ్ళు కఫం ఉందనుకోండి, రేపు చేస్తాను సార్, ఎల్లుండి చేస్తాను సార్. చూడండి, కొందరు ఖాళీగా ఉంటారు, ఏం పని ఉండదు, కానీ వాళ్ళు స్కిప్ ఎలా చేస్తుంటారు, because of కఫం. సో ఇలాంటి వాటి వల్ల ఎన్విరాన్మెంట్ మూవ్మెంట్ ఉండదు. సో ఒక ఇంజనీరింగ్ మనం ఏం చేయాలి, వాడి పని ఏంటి, లేకపోతే ఒక ఆఫీసర్కి ఏదైతే ఉందో వాడికి వెంటనే ఇది కరెక్టా కాదా అని చెక్ చేసి సంతకం పెట్టి అది ఫాలోఅప్ చేయించాలి. అలాంటి వాడికి కఫం ఉందనుకోండి, డెవలప్మెంట్ ఉండదు. సో అందుకని ఇంపార్టెంట్.